ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు క్రమశిక్షణతో ఉండి మంచి చదువులు చదవాలని ఎరబెల్లి ఫౌండేషన్ చైర్మన్ వెరబెల్లి రఘునాథరావు అన్నారు.
సోమవారం లక్షెట్టిపేట ప్రభుత్వ పలు పాఠశాలలో విద్యార్థులకు రఘునాథ్ ఎరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్కూల్ కిట్లు అందజేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు చాలా అదృష్టవంతులని, ప్రభుత్వ పాఠశాలలో మంచి అనుభవం గల ఉపాధ్యాయులు ఉంటారని తెలిపారు. పదవ తరగతి విద్యార్థులు సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. తరగతి గదిలో ఉపాధ్యాయులు పాఠాలు చెప్పేటప్పుడు విద్యార్థులకు అనుమానాలు ఉంటే వెంటనే అనుమానాలు తీర్చుకోవాలని సూచించారు. క్రమశిక్షణతో ఇష్టపడి కష్టపడి చదవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తుమ్మినేడి శ్రీనివాస్, రమేష్ చంద్ జైన్, హరిగోపాల్, మధు, ప్రభాకర్, గంగన్న, వెంకటేష్, సిద్ధార్థ, శివ తదితరులు పాల్గొన్నారు.
చంద్రమతి, ఏం పేరమ్మా నీ పేరు? నువ్వు చెప్పలే వరలక్ష్మి, ఏమైతే కుమార్ మీ లక్షపేటలో మీరే ఇవ్వండి, నేను జస్ట్ అడుగుతా వాళ్ళని అంతే, మీరు ఇవ్వండి.
ఓకే. లేదు సార్.
రైట్, నెక్స్ట్ రాను. మీరు సార్ కొంచెం నువ్వు నెక్స్ట్ నువ్వేమవుతావు?
రైట్.
నువ్వు కూడా టీచర్ అవుతావా? రైట్. నువ్వేమవుతావు? ఆర్మీకి వస్తావా? గట్టిగా ఉండాలి నువ్వు. నువ్వు కూడా ఇండియన్ ఆర్మీ, వెరీ గుడ్. అక్కడి నుంచి రైట్. కానీ ముందుకు రా. ఇట్లా హరి జరుగు. నువ్వేమైతే చెప్పిన ఆల్రెడీ. నువ్వు కూడా డాక్టర్ అవుతావా? Very good, very good. Hari Hari ఒక్కొక్కరు నువ్వేమైతే? నువ్వు ఏం పోలీసు? ఆ? చాలా క్లియర్గా నువ్వు. నీ పేరు కాఫీ, నువ్వు కార్డియాలజిస్ట్ కావచ్చు. Very good. Gynaecologist. నీ పేరేంటి? Very good. చెప్పినావా? బాగా కష్టం. మంచిగా చదవాలి. All the best. Choreographer అవుతావా? Very good. నువ్వు డాక్టర్ అవుతావా? చాలా సంతోషం. నీ పేరు చెప్పను. దీక్షిత డాక్టర్, నేను గుర్తు పెట్టుకుంటా. నువ్వేమైతే మంచిగా చదవాలి. నువ్వేమైతే నువ్వేమైతే
ఒక్క నిమిషం ఆగండి. అరేనా.
సూపర్ వస్తుంది చూడు. ఆ, ఇక మన ఫోటోలు దిగుతా అయిపోతుంది. All the best. Okay, మంచిగా చదవాలి, ఓకేనా? నీ పేరేంటి చెప్పు. ఆ? తింటలేవా నువ్వు? ఏమైతావు పెద్దగా? ఆ? నేవీ. మరి నువ్వు మంచిగా తినాలి, గట్టిగా కావాలి, ఓకేనా?
నువ్వు నువ్వేమైతే
కూడా పేద విద్యార్థులకు ఒక చేయూతనివ్వాలని ఒక మంచి ఉద్దేశం, సదుద్దేశంతో ఈ సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తూ రఘునాథ్ ఎరబెల్లి ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ కూడా మీరు ఈ టెన్త్ క్లాస్లో కూడా మీరు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించినా కూడా తన వంతు సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీరు మంచిగా చదువుకోవాలని మేము కోరుతున్నాం.
వారికి మోటివేషన్ ఉండే విధంగా వారికి స్కూల్ కిట్లు అందజేయడం జరుగుతుంది. మీకంటే ముందు బ్యాచ్ వాళ్ళకు అందరికీ కూడా అందజేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మీ బ్యాచ్కి ఇప్పుడు అందజేస్తున్నారు. మీకు మోటివేషన్, టెన్త్ క్లాస్ వాళ్ళకు మోటివేషన్ ఎందుకు? ఎందుకంటే ఇది ఒక పీక్స్ స్టేజ్ టెన్త్ క్లాస్ వాళ్ళకి, అంతే కదా. అందుకోసం టెన్త్ క్లాస్ వాళ్ళకు రఘునాథ్ అన్న ఆధ్వర్యంలో మనకు స్కూల్ కిట్స్ అందజేయడం జరుగుతుంది, ఇది జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మీకు మీ ఈ సంవత్సరం మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలని కోరుతున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మీరు మరింత అభివృద్ధి చెంది ఇంకా హై పొజిషన్కు చేరుకోవాలని కోరుతున్నాం.
వారు ఎంత కష్టపడి వారు కూడా ఇదే జిల్లా లోపల మంచిగానే చదువుకున్నారు. మనం కూడా వాళ్ళ లెక్క కావాలా, వాళ్ళ లెక్క ఎదగాల. విదేశాలకు వెళ్ళకుండా మన దేశంలో అయినా కానీ వారు ఇచ్చినట్టుగా ఇది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. మనం కూడా మీరు పెద్దవాళ్ళై బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి ఇదే టైప్లో మళ్ళీ మీరందరూ కూడా ఈ విధంగా పిల్లలకి ఇది ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ ఇంకా చెప్తే చాలాసేపు పడుతుంది కానీ టైం తక్కువ ఉన్నది. ఈ అవకాశం అందరికీ కూడా.
ఇప్పుడు టేకర్స్, టేకర్స్ అంటే మీరందరు తీసుకుంటారు, కానీ రేపు పెద్దగా అయినాక మీ స్వంతగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు కూడా వేరే వాళ్ళకు ఇచ్చేవాళ్ళు కావాలి. అంటే మీరందరూ కూడా గివర్స్ కావాలి. ఇప్పుడు టేకర్స్ ఉన్న వాళ్ళంతా కూడా గివర్స్ కావాలి. ఒక్క అమ్మాయి చెప్పింది, ఇంకెవరైనా చెప్పండి టకాటకా. అందరూ కూడా రేపు గొప్ప వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా మీరందరూ కూడా మంచి ఉద్యోగాలు చేయాలి. మీరందరూ కూడా హైదరాబాద్లో చదువుతున్న కార్పొరేట్ స్కూళ్ళ కంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకోగలుగుతారా మీరందరూ? తెచ్చుకోగలుగుతారా మీరందరూ? మీరందరూ కూడా ఇంత మంచి స్కూల్ ఉన్నది ఇక్కడ, ఇంత మంచి వసతులు ఉన్నాయి, ఇంత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మీ టీచర్స్ చెప్పింది విని మీరందరూ కూడా ఇంటికి వెళ్ళినాక ప్రాక్టీస్ చేయడం. మీరు ఇందులో అందరికీ నోట్బుక్స్ ఇస్తున్నాం. నోట్బుక్స్ ఎందుకు ఇస్తున్నాము? ప్రాక్టీస్ చేయడానికి. మీరు ఇంటికి పోయినాక మీ ఇంట్లో మీరు ప్రాక్టీస్ చేయడం. మ్యాథ్స్కి ఏం కావాలి? ప్రాక్టీస్ కావాలి. బయాలజీకి ఏం కావాలి? ప్రాక్టీస్ కావాలి. ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలి. మీరందరూ కూడా ప్రాక్టీస్ చేయాలి, అవునా లేదా? మీరందరూ కూడా ప్రాక్టీస్ చేస్తే మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తాయి. మీకు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తే మీరు ఏదైతే కావాలనుకుంటుండ్రో, ఎంపీసీ బైపీసీ ఏదైతే చ చదవాలనుకుంటుండ్రో మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. మంచి కాలేజెస్లో సీట్ వస్తే మీరు రేపు పెద్దగా అయినాక ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ లక్ష్యము, ఆ టార్గెట్కి చేరుకోగలుగుతారు. అవునా లేదా? అది మీ టార్గెట్. మీరందరూ కూడా రేపు వేరే వాళ్ళకి సేవ చేయాలన్నా, మీ తల్లిదండ్రులకు సేవ చేయాలన్నా మీరందరూ ఫస్ట్ అనుకున్నది సాధించాలి. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు వేరే వాళ్ళకంటే తక్కువ కాదు.